Hi hello, welcome back to creative living. పూర్వపు రోజుల్లో మన తాతలు ముత్తాతలు అందరూ కూడా ఈ చద్దన్నంని బ్రేక్ఫాస్ట్లా తినేవారు. ఈ chaddannam తినడం వల్ల కడుపుకి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా ఉండడం వల్ల పేగులను ఆరోగ్యంగా ఉంచుతుంది, అల్సర్స్ని తగ్గిస్తుంది, పేగులలో రక్షణ వ్యవస్థను పెంచి ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తినొచ్చు. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక మట్టి కుండను తీసుకోవాలి. మట్టి కుండ లేనివారు స్టీల్ గిన్నె అయినా వాడచ్చు. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని పాలను యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పాలను యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి చీలికలను యాడ్ చేసుకోవాలి. తర్వాత పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఇది తోడుకోవడానికి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును యాడ్ చేసాము. ఇది ఇలాగా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా కుక్ చేసుకున్న 2 కప్స్ వరకు రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అన్నం అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫర్మెంట్ చేసుకోవాలి. ఫర్మెంట్ అంటే ఏమీ లేదు, ఇది ఒక రాత్రంతా అలాగే ఉంచుకోవాలి. ఇది రాత్రి తయారు చేసుకున్నాం కాబట్టి రాత్రంతా దీన్ని అలాగే ఉంచాలి. ఇది ఇక పొద్దున్న లేచి చూస్తే మన పూర్వీకులు తినే chaddannam రెడీ అయిపోయింది. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్ల కంటే the best breakfast అని చెప్పొచ్చు. ఈ chaddannam చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏ చట్నీ వేసుకోకుండా ఈ పచ్చిమిర్చితోనే తినేసేయచ్చు. ఇలా గట్టిగా తినకూడదు కాబట్టి ఇప్పుడు ఇందులోకి నీళ్ళను కానీ నీళ్ళ మజ్జిగను కానీ యాడ్ చేసుకొని ఇలా లూజ్గా తినాలి. చూశారు కదా chaddannam ఎలా తయారు చేసుకోవాలనో. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.